వేసవికి ముందే దేశంలో హీట్ ఎక్కింది. కారణం, దేశ సార్వత్రిక ఎన్నికలకు టైం దగ్గర పడుతుంది. సో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ మళ్ళీ అధికారంలో రాబోతుంది, ఏ సర్వే అయినా ఇంకేదైనా దాదాపు నరేంద్ర మోడీకి అనుకూలంగానే మాట్లాడుతున్నాయి. మూడోసారి కూడా నరేంద్ర మోడీయే ప్రధాని కాబోతున్నారనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఇది bjp అనుకూలురు, bjp అనుకూల మీడియాలోనే కాదు, ప్రతిపక్ష నేతల మొహాలు చూసినా కూడా ఇలాంటి సిగ్నల్స్ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ నరేంద్ర మోడీ మూడోసారి కనుక అధికారంలోకి వస్తే దానికి 5 కారణాలు మనం ప్రముఖంగా చెప్పుకోవచ్చు. అందులో ఒకటి కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో ఎట్లా ఉండాలో తెలియదు. దేశాన్ని డైరెక్ట్గా 50 ఏళ్లకు పైగా కాంగ్రెస్ పార్టీ పాలించింది. కాంగ్రెస్ ఎప్పుడు అధికారం కోల్పోయినా కాంగ్రెస్ నేతల్లో ఒక అహం ఉంటుంది. ఏంటిది అంటే, ఎవరొచ్చినా మళ్ళీ అధికారం మాకే వస్తుంది, వాడు 4 రోజులు మాత్రమే ఉంటాడు. ఇలాంటి అహంకారం నుంచి, ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ నుంచి కాంగ్రెస్ ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు. ఇప్పటి సినారియోలో కూడా కాంగ్రెస్ నేతలు అట్లాంటిదే ఉంటుంది. బయట ఎవరన్నా కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు మాట్లాడినప్పుడు ఈ మాట తరచూ మాట్లాడతారు. మధ్యలో ఎంతమంది అయినా వస్తారు, ఎంతమంది అయినా పోతారు, కానీ చివరికి మళ్ళీ ప్రజలు కాంగ్రెస్కే అధికారం ఇస్తారు, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. సో ఈ మెంటాలిటీ పోకపోవడం వల్ల కాంగ్రెస్ సరైన ప్రతిపక్ష పాత్ర పోషించలే. అది 2019 ఎన్నికల్లో చాలా స్పష్టంగా కనిపించింది. 2014 ఎన్నికలకి 2019 ఎన్నికలకి పెద్ద తేడా ఏం లేదు. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ దాదాపుగా అవే ఓట్లు అవే సీట్లు గెలుచుకున్నది. ఇక మరో తప్పిదం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు. నిజానికి కాంగ్రెస్ నేతలు ఎవరు విపక్ష పార్టీ నేతల్ని టార్గెట్ చేయరు. వాళ్ళ టార్గెట్ ఎప్పుడు సొంత పార్టీలో ఉన్న నాయకుల మీదనే ఉంటది. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడానికి టైం సరిపోదు. మీరు ఒక telangana, ఆంధ్రప్రదేశ్ ఇదే కాదు, దేశం మొత్తం కాంగ్రెస్ పరిస్థితి ఇంతే. కాంగ్రెస్ నేతలు వర్సెస్ కాంగ్రెస్ నేతలే. ఆ పార్టీకి ఇంకే పార్టీతో పెద్దగా వైరం ఉండదు, రాజకీయ కొట్లాట జరగదు. సో అంతర్గత కలహాలు ఏంటంటే బయటి జనాలలో కాంగ్రెస్ పార్టీ పైన ఒక నెగిటివ్ ఇంపాక్ట్ను చాలా ఎక్కువ క్రియేట్ చేసినాయి. ఇంతకుముందు జనాలు ఈ పరిస్థితులను పట్టించుకోలేదేమో కానీ ఇప్పుడు చాలా మంది ఎడ్యుకేట్ అయ్యారు, రాజకీయాల గురించి మాట్లాడతారు, మంచి చెడుల గురించి మాట్లాడుకుంటారు రాజకీయాలకు సంబంధించి. సో వాళ్ళు ఏంటంటే దీన్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ తొలగించుకోలేకపోతుంది. ఇక ఇంకోటి ఉన్నది, అదేంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఒకే కుటుంబం చేతిలో ఉండడం. నిజంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సమర్థవంతమైన నాయకత్వం చాలా మంది ఉన్నప్పటికీ వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో లేరు. ఏ నిర్ణయం కావాలన్నా, దేనికి అప్రూవల్ కావాలన్నా, ఏ పని చేపట్టాలన్నా, ఏ కార్యక్రమం చేపట్టాలన్నా ఏ నాయకుడైనా, గల్లీ నాయకుడైనా ఢిల్లీకి వెళ్లాల్సిందే. ఖచ్చితంగా మేడం నుంచి, సార్ నుంచో, గాంధీ కుటుంబం నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాతే వీళ్ళు ఇక్కడ మంచినీళ్ళు తాగే పర్మిషన్ దొరికిన తర్వాత నీళ్లు తాగుతారు. అట్లాంటి పరిస్థితి కాంగ్రెస్లో ఉంటుంది. ఏ నాయకుడికి స్వతంత్రత లేకపోవడం, నిర్ణయం తీసుకునే స్వతంత్రత, ఇంకేదైనా పనిచేసే స్వతంత్రత లేకపోవడం కూడా కాంగ్రెస్ పార్టీ వెనుకబాటుతనానికి కారణం. ఇది ఇండైరెక్ట్ గా భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడుతుంది. ఇక రెండోది రామ మందిరం.
దేశంలో రామ మందిరం ఇష్యూ చాలా పెద్ద ఇష్యూలలో ఒకటి. కొన్ని దశాబ్దాల నుంచి ఈ రగడ జరుగుతుంది. రాజకీయంగా అత్యంత ప్రభావవంతమైన అంశం. ఈ ఒక్క అంశంతో భారతీయ జనతా పార్టీ 2 సీట్ల నుంచి ఈరోజు 303 సీట్లు సొంతంగా గెలుచుకునేంత వరకు వచ్చింది. దీంట్లో రామ మందిరం పాత్ర 90%. అద్వానీ రథయాత్ర ప్రభావం దేశవ్యాప్తంగా bjp పోలరైజేషన్కు, హిందుత్వ పోలరైజేషన్కు చాలా ఉపయోగపడ్డది. దాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ రామ మందిరం కట్టి ఫుల్ఫిల్ చేయడంతో హిందుత్వ భావజాలం ఉన్నోళ్ళు, రామ మందిరం మీద ఒక పాజిటివ్, ఒక సానుకూల దృక్పథం ఉన్నోళ్ళు అంతా bjp వైపు మళ్ళీ అవకాశం ఉన్నది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ నెగిటివ్ ఉన్నది. ఇక మూడో అంశం రాహుల్ గాంధీ గేమ్ రెండు రకాలుగా నడుస్తుంది భయ్. ఒకటి తన బలంతో తాను గెలవడం, రెండోది ఎదుటోడి బలహీనతతో గెలవడం. వాస్తవానికి ఇక్కడ నరేంద్ర మోడీకి బలం ఉన్నప్పటికీ రాహుల్ గాంధీ బలహీనత అనేది నరేంద్ర మోడీకి చాలా ఎక్కువ కలిసి వస్తుంది. నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీ ప్రత్యర్థిత్వం అసలు ఎంత మాత్రం సరితూగదు, అసలు సరిపోవట్లేదు. నరేంద్ర మోడీ ఎదుట అపోజిషన్ లీడరే కానీ ప్రత్యర్థి కానీ రాహుల్ గాంధీ సరిపోవట్లేదు. నిజానికి ఈ రాహుల్ గాంధీ అనేటోడు ఉండడం వల్ల నరేంద్ర మోడీకి ఇంకా ఎక్కువ కలిసి వస్తుంది. అంటే నేషనల్ ఫిగర్గా, ప్రధాన క్యాండిడేట్గా రాహుల్ను చూసి రాహుల్ నచ్చని వాళ్ళు, అంటే రాహుల్ను ఒప్పుకోని వాళ్ళు ఇండైరెక్ట్గా మోడీకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. రాహుల్లో ఉన్న తప్పిదం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ మాట అన్నాడు రీసెంట్లీగా, యుద్ధం తూర్పు వైపు జరుగుతా అంటే రాహుల్ పశ్చిమ వైపు వెళ్తా ఉంటాడు. నిజం. గుజరాత్లో అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతా అంటే సొంత రాష్ట్రం, నరేంద్ర మోడీ సొంత రాష్ట్రంలో bjpని ఓడిస్తేనే కదా ఆ ప్రభావం అంతా దేశవ్యాప్తంగా ఉంటుంది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నరేంద్ర మోడీని ఓడించేందుకు అవకాశం ఉంటుంది, bjpని ఓడించేందుకు. కానీ రాహుల్ గుజరాత్ ఎలక్షన్ జరుగుతా అంటే ఆయన మాత్రం మధ్యప్రదేశ్లో భారత్ జోడో యాత్ర చేసిండు. మళ్ళీ మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్ టైంలో ఇంకో చోటు ఉన్నాడు, అది వేరే విషయం. సో రాహుల్ ఎప్పుడైనా ఎలక్షన్ గ్రౌండ్లో ఉండకపోవడం అనేది చాలా చాలా పెద్ద మైనస్. ఇక రాహుల్ గాంధీ రీసెంట్గా చేపట్టిన భారత్ జోడో యాత్ర కూడా దీనికి పెద్ద నెగిటివ్ అని చెప్పొచ్చు. భారత్ జోడో యాత్ర మోటో సామాజిక న్యాయం, కానీ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో చాలా వెనుకబడి ఉన్నది. మండల రిజర్వేషన్లను వ్యతిరేకించడం కానీ, లేకుంటే రాజ్యాంగ అమలు పైన అనుమానాలు కానీ, అశ్వ చట్టాలు ఇట్లా, అంటే కాంగ్రెస్ గతంలో చేసిన పాలనకు సంబంధించిన ఎమర్జెన్సీ ఇట్లాంటి మరకలు కానీ కాంగ్రెస్ పార్టీకి చాలా ఎక్కువ ఉన్నాయి. సో కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం అందిస్తుంది, రాజ్యాంగాన్ని కాపాడుతుంది అని అంటే ఎవరికైనా నవ్వే వస్తుంది. సో భారత్ జోడో యాత్రలో వాటిని రాహుల్ గాంధీ ఏదో ప్రజెంట్ చేయాలని ట్రై చేసిండు. ఇందిరాగాంధీ ఏమో ఎవరిపైన సావర్కర్ పైన పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేస్తుంది, ఆయన పెద్ద దేశభక్తుడు పొగిడితే రాహుల్ గాంధీ ఏమో మేము సావర్కర్ మీ కాము అని తిడతా ఉంటాడు. సో ఈ డబుల్ స్టాండ్ కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న ఇవి వైరుధ్యాలు కావచ్చు, ఎక్కువ ఏళ్ళు కాంగ్రెస్ పాలన కావచ్చు, వాటిని చెరిపివేసి రాహుల్ గాంధీ దేశ ప్రజలు ఒక నమ్మకాన్ని కుదుర్చలేకపోయాడు. భారత్ జోడో యాత్ర అనేది ఏంటంటే అది ఒక రాజకీయ యాత్ర కాదు, జస్ట్ అదొక సెలబ్రిటీ యాత్ర. ఒక రాహుల్ గాంధీ అనే సెలబ్రిటీ పోతా అంటే చాలా మంది వచ్చి సెల్ఫీలు తీసుకోవడం తప్పితే అది రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపట్లే అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో కీలక రాష్ట్రాలైన రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ అత్యంత దారుణంగా ఓడిపోయింది. భారతీయ జనతా పార్టీ కని విని ఎరుగని విజయం సాధించింది. మరి కొద్ది రోజులు, మహా అయితే కొద్ది రోజులే కదా పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, వాటిలో ఇది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఇక నాలుగోది మోదీ చరిష్మా. వ్యాపారంలోనే కాదు రాజకీయంలో కూడా బ్రాండింగ్ అనేది చాలా అవసరం. ఒక నాయకుడికి బ్రాండింగ్ అనేది ఏం చేస్తుంది అంటే ఆయనకంటూ ఒక సపరేట్ ఓట్ బ్యాంక్ని, సపరేట్ కార్యకర్తల్ని తయారు చేసి పెడుతుంది. సో నరేంద్ర మోడీ తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానమంత్రి రేసులోకి వచ్చినప్పటి నుంచి ఆయనకంటూ ఒక బ్రాండింగ్ ఇమేజ్ని తయారు చేసుకుంటాడు. ప్రతి ఎలక్షన్లలో ఒక బ్రాండింగ్ ఇమేజ్ని తయారు చేసుకుంటాడు. ఉదాహరణకి 2014లో అవినీతి అంతం చేస్తా, స్విట్జర్లాండ్ నుండి డబ్బులు తెస్తా, సార్ తెచ్చిండా లేదా, ఇచ్చిండా లేదా, ఏది కాదు పంచాయతీ. జనాలు కూడా వీటిని ఎక్కువ కాలం మేము గుర్తుపెట్టుకోరు. కానీ ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. ఆ టైంలో మోదీ నేను అవినీతిని అంతం చేస్తా, దేశంలో స్విస్ బ్యాంక్ లో ఉన్న డబ్బులు తీసుకొస్తా అని తనను తాను అవినీతిపై యుద్ధం చేసే ఒక పెద్ద లీడర్ గా ప్రజెంట్ చేసుకున్నాడు. ఇక 2019లో మోదీ ఉంటే అన్ని సాధ్యమే, మోదీ హేతో ముమ్కిన్ హే ఈ స్లోగన్. సో ఆ టైంలో మోదీ ఏంటంటే ఏ పని చేయాలన్నా ఇంకేం చేయాలన్నా మోదీతో మాత్రమే సాధ్యం అనే ఒక తన బ్రాండింగ్ పెంచుకున్నాడు. ఇప్పుడు 2024 ఎలక్షన్లో కూడా గ్లోబల్ లీడర్ అనే బ్రాండింగ్ ను మోదీ డెవలప్ చేసుకున్నాడు. అమెరికా అధ్యక్షుడితో కానీ, ఫ్రాన్స్ అధ్యక్షుడితో కానీ, రష్యా అధ్యక్షుడితో కానీ, ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితిలో కొంత india డామినేటెడ్గా ఉండడము, ఆ మోదీతో పెద్ద పెద్ద దేశాల అంటే మనము చెప్పుకుంటాం కదా, అమెరికా, రష్యా లాంటి దేశాధినేతలు కూడా, పెద్ద నాయకులు కూడా కాస్త సన్నిహితంగా ఉండడము, వాళ్ళు కొంచెం మనకు లొంగిపోయినట్టుగా, కొన్ని దేశాలు అయితే లొంగిపోయినట్టుగా బిహేవ్ చేయడము, వ్యాపార ఒప్పందాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ కరెన్సీ పైన కొంత ఏంటి మన ఆ మధ్య ఆయిల్ ట్యాంక్ ఒప్పందం చేసుకుంటే డాలర్స్లో కాకుండా ఇండియన్ కరెన్సీలో ఇచ్చిందట india. సో ప్రపంచ మార్కెట్లో కూడా india ప్రభావం పెరగడం, ప్రపంచ రాజకీయాల్లో india ప్రభావం పెరగడం, గ్లోబల్ చెప్తున్నారు వసుదైక కుటుంబం అని, గ్లోబల్ లీడర్ india అని, వీటికి ఆఫ్రికాలోని కొన్ని కంట్రీస్ కూడా అనుకూలంగా మాట్లాడడం. సో ఏంటంటే ఒక బ్రాండింగ్ ఇమేజ్ తోటి మోదీ తన చరిష్మాని ఏమాత్రం తగ్గకుండా చూసుకున్నాడు. ఆయన చరిష్మా కూడా ఈ ఎన్నికల్లో గెలుపుకు ఉపయోగపడుతుంది. అయితే ఐదోది india కూటమి. వాస్తవానికి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి మోదీ ప్రభుత్వానికి ఒక పోలుకున్నది. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీ రోజులు ఎవ్వరు మర్చిపోరు. ఇందిరా అంటే ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ అంటే ఇందిరా. సో మోదీ కూడా ఆయన కూడా నియంత అని, ఒక్కడే ఏక వ్యక్తి కేంద్రంగా పాలన సాగుతుందని అని విమర్శలు, అంటే ఇందిరాతో పోలికలు కొన్ని ఉన్నాయి. సరే, అంత ఎక్స్ట్రీమ్ ఉన్నాడా లేదా అనే సెకండరీ, కానీ పోలికలు అయితే ఉన్నాయి. ఇందిరా టైంలో కూడా ఇందిరా నియంతృత్వాన్ని, ఎమర్జెన్సీని భరించలేక దేశంలోని విపక్షాలన్నీ ఏకమైనవి. అప్పటికి భారత రాజకీయాల్లో అదొక విప్లవం అనుకోవచ్చు. ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమై ఇందిరాగాంధీని ఆ నెక్స్ట్ ఎలక్షన్లలో ఓడగొట్టినాయి. అట్లాగే నరేంద్ర మోడీ ఓడించడానికి కూడా కొద్ది రోజుల క్రితము దేశంలో ఉన్న విపక్షాలన్నీ ఏకమైనాయి. కానీ ఆ ఏకత్వం, ఆ ఐక్యత india కూటమిలో లేదు. ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు కూటమి నుంచి. నితీష్ కుమార్ అయితే, అంటే ఈ కూటమి స్థాపించిన కూటమి కారకుడైన నితీష్ కుమారే పోయి bjp పంచన ఉన్నాడు. అఖిలేష్ యాదవ్ కూడా దాదాపు బయటకు పోయినట్టు. ఇంకెంతమంది ఉంటారో ఉండరో కూడా తెలియదు. సో india కూటమి చీలిక, ఐక్యత లేకపోవడం, india కూటమికి బలం లేకపోవడం అనేది కూడా bjp కి బాగా కలిసి వచ్చే అంశం. వాస్తవానికి ఈ కూటమి విచ్ఛిన్నం కావడానికి, మళ్ళీ ఈ కూటమిలో లుకలుకలు ఏర్పడి బలహీనం కావడానికి కారణం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీనా గాంధీ కుటుంబమే. రాహుల్ ప్రధాని అభ్యర్థిత్వాన్ని ఏ పార్టీ కానీ ఒప్పుకోవడం లేదు. అంటే రాహుల్ గాంధీని ప్రధానిగా మమతా బెనర్జీ ఇంకెవరు ఇంకెవరు ఒప్పుకోవట్లేదు. దీనికి ముందు 2019 లోక్సభ ఎలక్షన్స్ ముందు ఒక్క స్టాలిన్ మాత్రమే రాహుల్ గాంధీని ప్రధాన అభ్యర్థిగా ప్రకటించింది. కానీ అప్పటికి కాంగ్రెస్ పార్టీతో కూటమిలో ఉన్న, అంటే యూపీఏలో భాగమైన ఏ పార్టీ కానీ రాహుల్ గాంధీని ప్రధాన అభ్యర్థిగా చెప్పుకోలేదు. రాహుల్ గాంధీ అప్పటికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. సో ఇప్పుడు కూడా అట్లాంటి విభేదాలే కాంగ్రెస్ లో వస్తున్నాయి. కాంగ్రెస్ ఏం చేస్తుందంటే india కూటమి పైన పెత్తనం చలాయించడానికి, india కూటమిని తన చేతుల్లోకి తీసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే మల్లికార్జున ఖర్గేని కన్వీనర్ గా అపాయింట్ చేసింది. సో ఇంతకుముందు యూపీఏ చైర్పర్సన్ కూడా సోనియా గాంధీ ఉండేది. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఉన్న తర్వాత ఆ యూపీఏ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి మన్మోహన్ సింగ్ 2 సార్లు, 2 దఫాలు 10 ఏళ్ల పాటు ప్రధాని అయిండు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఒకవేళ కూటమి కట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ నేతనే యూపీఏ ప్రజెంట్ india అలయన్స్ కు కన్వీనర్ గా ఉన్నారు. దీంట్లో గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీ పెత్తనం చలాయిస్తుంది. రేపు పొద్దున ఈ కూటమి గెలిచినప్పటికీ ప్రధాన అభ్యర్థి కాంగ్రెస్ తీసుకుంటుంది, మాకు ఇవ్వదు, మేము సమర్థులం ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ కానీ గాంధీ కుటుంబంలో కానీ అంత సమర్థులు లేరు అనే వ్యతిరేకత కూటమిలో ఉన్నాయి. అందుకే ఆ కూటమి చాలా బలహీనంగా ఉంది, కూటమి నుంచి బయటకు వెళ్తారు. సో కూటమి విచ్ఛిన్నం కావడానికి కూడా గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ కారణము. ఇది భారతీయ జనతా పార్టీకి చాలా ఎక్కువ కలిసి వస్తుంది. అండ్ కూటమి, దేశంలో కూటమి అనే ప్రభావము, కూటమి అనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అది కూలిపోవడం అనేది కూడా.